హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీ అయితే చూపిస్తున్నానండి. అదే కొత్తిమీర రైస్. ఈ కొత్తిమీర రైస్ అనేది పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టిస్తే చాలా ఇష్టంగా తింటారండి. కొద్దిగా కూడా మిగిలించకుండా మొత్తం తినేసి తీసుకొని వస్తారు. ఎప్పుడు ఒకటే లెక్క కాకుండా ఇలా డిఫరెంట్గా కూడా ఎంతో టేస్టీ కొత్తిమీర రైస్ ఎలా చేసుకోవాలో చూసేద్దామా.
ఓకే అండి.
ముందుగా ఇలా మిక్సీ జార్లోకి ఒక కట్ట కొత్తిమీర తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా కొత్తిమీర వేసుకొని అందులో కొద్దిగా పుదీనా కూడా వేసుకోవాలి. అలానే కారంకి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకున్న, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా షుగరు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. షుగర్ ఎందుకు వేస్తారంటే కలరు మారకుండా అదే కలర్లో ఉంటుంది, గ్రీన్ కలర్లో. అలా వేసేసుకొని ఇక్కడ రైస్ అనేది నేను ఉడకబెట్టుకున్నాను అండి. ఉడకబెట్టేసుకున్నాక ఇలా ప్లేట్లకు వేసుకొని చల్లగా కానివ్వాలి. మనం ఈ రెసిపీ అనేది నైట్ మిగిలిపోయిన అన్నంతో కూడా చేసుకోవచ్చండి, బాగుంటుంది. ఇక్కడైతే నేను వేడి అన్నంతో చేస్తున్నా. ఇలా ఒక కడాయి పెట్టేసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్, ఒక 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. ఒక జీడిపప్పులు వేసుకోవాలండి. పిడికెడు జీడిపప్పులు వేసేసుకొని ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలోకి ఒక 2 లవంగాలు, 2 ఇలాచీలు, ఒక చెక్క, ఒక 2-3 ఎండుమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అలానే కొద్దిగా కలమాకు కూడా వేసేసుకొని మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసేసేసుకోవాలి. కొత్తిమీర పేస్ట్ ఉంది కదా, అది వేసేసుకొని కలుపుకోవాలండి. ఇలా కొద్దిగా ఆయిల్లో పైకి వచ్చాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా అల్లం పేస్ట్ వేసుకోవాలి. మీరు ఇక్కడ అల్లం పేస్ట్ వేయొద్దు అనుకుంటే మిక్సీ జార్లోనే మనం కొత్తిమీర వేసినప్పుడు ఎల్లిపాయలు, కొద్దిగా అల్లం తుక్కుడు అనేది వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. నేను ఫ్రెష్గా పట్టిందే ఉందని వేసిన. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా పసుపు వేసుకొని కొద్దిగా ఫ్రై కానివ్వాలి. ఇలా ఒక 2 నిమిషాలు అయ్యాక మనం రైస్ అనేది పక్కకు పెట్టుకున్నాం కదా, రైస్ వేసేసుకుందాం. ఇలా రైస్ వేసేసుకొని లో ఫ్లేమ్లో మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే లాస్ట్కి జీడిపప్పులు వేసేసుకొని సాల్ట్ ఏమైనా కావాలంటే అడ్జస్ట్ చేసుకొని బాక్స్లో పెట్టేస్తే రెడీ అయిపోతుందండి కొత్తిమీర రైస్. టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలకు మీరు డెఫినెట్గా ఇలా చేసి లంచ్ బాక్స్లో పెట్టియండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు డెఫినెట్గా. ఓకే అండి, చూశారు కదా ఈరోజు రెసిపీ అయితే. మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. బాయ్.